దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra అధ్యాయం నలభై నాలుగు. నిన్నటి వరకు Kakinada Bhakthi ఛానల్లో నలభై మూడో అధ్యాయం విన్నారు. ఈ రోజు నలభై నాలుగో అధ్యాయం ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారికి నమస్కరించి, స్వామి, మీ గురుని లీలనొకటి వివరించండి అని కోరితే సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. శ్రీగుని సేవకుల్లో తతంకుడు అని సాలిన వాడు ఒకడు ఉండేవాడు. అతడి నిత్యం ఇంటి పనులు చూసుకుని మఠానికి వచ్చి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. అటు తర్వాత అతడు శ్రీగురిని దూరం నుండే సాష్టాంగ నమస్కారం చేసుకుని వెళ్తుండేవాడు. ఒక సంవత్సరం శివరాత్రి నాడు అతని బంధువులందరూ శ్రీశైలం వెళ్తూ అతన్ని కూడా రమ్మన్నారు. అతడు, ఓరి వెర్రివాళ్ళారా, శ్రీశైలం ఎక్కడ ఉన్నదనుకుని కాళ్ళు ఇడ్చుకుంటూ అంత దూరం పోవడం ఎందుకు? శ్రీగుని మఠాన్ని మించిన శ్రీశైలం వేరే ఎక్కడైనా ఉన్నదా? శ్రీగురుడు కాకుండా వేరొక మల్లికార్జునుడు ఉన్నాడా ఏమి? నేను ఆయన్ను ఆయన మఠాన్ని విడిచి వేరెక్కడికి రాను అన్నారు. అతన్ని ఏమీ తెలియని మూర్ఖుడని పరిహసించి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు. అతడు వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ చేయడానికి మఠానికి చేరుకున్నాడు. స్వామి అతన్ని పలకరించి, నాయనా, మన వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నీ ఒక్కడివే వెళ్లకుండా ఉండిపోయేవేమి అని అడిగారు. తతంకుడు చేతులు కట్టుకుని, మహాత్మా, మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఈ క్షేత్రంలో ఉన్న ఒక ఆ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడడానికి వెళ్తున్నారు. మీ పాదలే పాదాలు లేని క్షేత్రం ఏమున్నది అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు. తర్వాత శివరాత్రి వచ్చిన తతంకుడు ఆనాడు ఉపవాసం ఉండదలిచి మధ్యాహ్న సంగమానికి వెళ్ళి స్నానం చేశాడు. తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి శ్రీగురుని నమస్కరించి పక్కనే ఆయన వద్ద కూర్చున్నాడు. కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయగలిగి, ఏమిరా, మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం వలన ఇంట్లో పాపం నీ ఒక్కడే ఉన్నావు కాబోలు, నీవు ఇదివరకు ఎప్పుడైనా శ్రీశైలం దర్శించావా లేదా అన్నారు. తతంగుడు, స్వామి, ఏలిన వారి పాదాలు తప్ప నేను ఇంకేమీ ఎరగను. తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో బదులు చెప్పాడు. ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. నేనెప్పుడూ చూడలేదు కదా, నీవెప్పుడూ చూడలేదు కదా, నీవు కూడా వెళ్తే బాగుండేది అన్నారు శ్రీగురుడు. అతడు, స్వామి, దాని మీద నాకు అంత ప్రీతి లేదు, అయినా మీరు అంతగా చెబుతున్నారు గనక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉన్నది అన్నారు. శ్రీగురుడు అతని మనోనిశ్చయానికి అబ్బురపడి అతని ప్రేమగా దగ్గరకు పిలిచి, నీవే మా నిజమైన భక్తుడు గనక నీకు ఇప్పుడు శ్రీశైల దర్శనం లభిస్తుంది. నీవు మా పాదాన్ని గట్టిగా పట్టుకో, కన్నులు మూసుకో అని ఆదేశించారు. అతడి చిత్తమని అలానే చేశాడు. అప్పుడు శ్రీగురుడు అతని క్షణకాలంలో శ్రీశైలంలో పాతాళగంగ ఒడ్డుకు చేర్చి అతని కళ్ళు తెరవమని చెప్పారు.
అతడు క్షణకాలం నిద్ర తూగినట్లయింది. అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూసి మొదట భయపడ్డాడు. శ్రీగురుడు నవ్వుతూ, భయపడతావెందుకు? ఇది శ్రీశైలం. నీ వెంటనే క్షౌరం స్నానం మొదలుకొని పూర్తి చేసుకుని మల్లికార్జున స్వామిని దర్శించుకునిరా పో అని హెచ్చరించారు. తతంగుడు శ్రీగురుని నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసి మల్లికార్జున దర్శనానికి వెళ్తుండగా దారిలో ఒకచోట అతని బంధువులు ఎదురయ్యారు. వాళ్ళు అతన్ని చూసి ఆశ్చర్యపోయి, ఏమయ్యా, నీకు ఆ స్వామి తప్ప వేరే యాత్రలు అక్కర్లేదన్నావు కదా, మళ్ళీ మా వెనకనే ఈ క్షేత్రానికి వచ్చామేమి అని ఎగతాళి చేశారు. వారితో తతంగుడు, నేను నిజం చెప్తున్నాను, ఇంత కొద్ది ముందే సంగమంలో స్నానం చేశాను, కానీ శ్రీగురుడు ఇంతలో నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు, అంతగాని నాకేం తెలీదు అన్నాడు. కానీ ఆ మాట అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు. వీడు మనకు కనిపించకుండా మన వెనకాలే వచ్చి ఉండాలి అనుకున్నారు. తతంగుడు అదేం పట్టించుకోకుండా గంధం, పువ్వులు, అక్షింతలు, బిలవ దళాలు తీసుకుని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగంలో బదులు ఆ స్థానంలో శ్రీగురు దర్శనమిచ్చారు. అతడి భక్తులు అర్పిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లు అతడి దర్శనమైంది. అతడు మొదటి క్షణకాలం ఆశ్చర్యచకితుడై మరలా అంతలో తెలివి తెచ్చుకుని శ్రీగురుడు సాక్షాత్ శంకరుడే కదా అని సమాధాన పడ్డాడు. తర్వాత మల్లికార్జున పూజ చేసుకుని పొంగి పొర్లొస్తున్న సంతోషంతో పాతాళ గంగ వద్దకు చేరాడు. శ్రీగురుడు అక్కడ ఎంత యథాపూర్వమే కనిపించి, నీవింక కొద్దిసేపు ఇక్కడ ఉండి మీ వాళ్ళతో కలిసి వస్తావా లేదా మాతో వస్తావా అని అడిగారు. తతంగుడు, మహాత్మా, నేను ఒక గొప్ప విచిత్రం చూసి వచ్చాను. లింగార్చనకని దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ శివలింగంలో మీరే ఉండి అందరి చేసే పూజలన్నీ అందుకున్నట్లు దర్శనమైంది. తల కింద కొండను ఉంచుకుని గులకరాల కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గరున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు తెలియలేదు. మీరు మానవాకృతిలో అవతరించిన పరమేశ్వరుడు అయినప్పటికీ నివురు కప్పిన నిప్పులా మీ మహిమ అందరికీ గోచరించడం లేదు. అది తెలిసాక మిమ్మల్ని విడిచి నేను ఇంకా చేసేదేమున్నది? మీ పాదాల వద్ద పడి ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారో నాకు అర్థం కావడం లేదు అన్నారు. స్వామి, నాయన, అలా కాదు. విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ ఆయన సన్నిధిలో అనుభవించడానికి స్థానమహిమ భక్తులను ఎన్నో ఉప ఎన్నో రకాలుగా ఉపకరిస్తుంది అన్నారు. అప్పుడు భక్తుడు దాన్ని వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయన, మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడైన విమర్శుడనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతడు ఈశ్వర భక్తుడే. యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియాల సుఖాలు సుఖాన్ని అనుభవిస్తూ పరస్త్రీ లపోటుడుగా ఉండేవాడు. కానీ మరో వంక నిత్యం శ్రద్ధ లింగార్చన చేసి నృత్య గీతాలతో విధిగా శివుని సేవించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవ గుణవంతురాలు. ఆమె ఒకరోజు అతనితో, ప్రాణనాథ, మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను.
అడుగుతాను, చెప్పండి. ఆహార విహారాదుల్లో ఎట్టి నియమం పాటించని మీరు ఇంత నిశ్చలమైన ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. రాజు నవ్వి ఇలా చెప్పాడు, ప్రేయసి, నా పూర్వజన్మ వృత్తాంతం చెబితే గాని నీకు ఈ సందేహం తీరదు. వెనుకటి జన్మలో నేను ఒక గొల్లవాని వాకిట్లో కుక్కగా జీవించాను. అప్పుడు ఒక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళో జనమంతా దైవ దర్శనానికి అతడి శివాలయానికి వెళ్ళారు. ఆనాడు అందరూ ఉపవసించారు గనక నా యజమాని కూడా అన్నం వండుకోలేదు, నాకు పెట్టను లేదు. అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది. ఆనాడు ప్రదోష సమయంలో ఆ ఇంటి వారందరూ శివాలయానికి వెళ్తుంటే నేను కూడా తోక ఆడించుకుంటూ దారిలో పులసరాకుల కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను. గ్రామస్తులందరూ తలకు దివిటి చేపట్టుకుని శివనామ సంకీర్తన చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతూ నేను లోపల చూసేసరికి అక్కడ శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు. నేను పారిపోవాలని చూశా చూసినా గాని సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మోగడంతో నాకు వేరే దారి లేదు. కొందరు కర్రలు చేపట్టుకుని తడుముకుంటుంటే నేను వారి బారిని తప్పించుకోవడానికి మూడు సార్లు ఆలయం చుట్టూ పరుగులు తీశాను. చివరికి అచ్చటి జనం నన్ను బలంగా బాధడంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను. ఈ రీతిన నేను తెలియకుండానే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి ప్రదక్షిణ చేసిన పుణ్యం ఆర్జించాను. ఆలయ ద్వారం వద్ద నిలిచిన వారి చేతిలో దివిటిని దర్శించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను. అందువల్ల నాకిప్పుడు ఈ మాత్రమైన జ్ఞానం రాజ్యం లభించాయి. అయినప్పటికీ నాటి కుక్క బుద్ధి ఇంకా మాత్రం నన్ను వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలిసినా మార్చుకోలేకపోతున్నాను. కుముద్వతి ఆ వృత్తాంతం విని ఆశ్చర్యపడి అతని పాదాన్ని నమస్కరించి, ప్రాణనాథ, శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు. దయతో నా వెనుకటి జన్మ గురించి తెలపండి అని వేడుకున్నది. విమర్శనుడు నవ్వి, ప్రేయసి, పూర్వం శ్రీశైలంలో నీ ఒక పావురంగా పుట్టావు. నీ ఒక రోజు అడవిలో మాంసం ముక్కను ముక్కును కరుచుకుని పోతుండగా ఒక డేగ దాన్ని లాక్కోదలిచి నిన్ను తరిమింది. నీవు ప్రాణభీతితో మల్లికార్జున స్వామి ఆలయం గోపురం చుట్టూ ఎగిరావు. చివరికి అది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది. ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి క్షేత్రంలో ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నీవు ఈనాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు. నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుని పూజించగలనని చెప్పి, నాథ, ముందు జన్మలో మనకేం జరుగుతున్నదో కూడా సెలవీయండి అని కోరింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు, సఖి, నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను. నీవు సంజయ్ దేశ రాజకుమారిగా జన్మించి నా భార్య అవుతావు. ఆ పై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నీవు కళింగ రాజ్యానికి రాకుమారివై నా రాణి అవుతావు. అటు పై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను. నీవు మంగ మగధ దేశ రాజపుత్రిగా జన్మిస్తావు. జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించినప్పుడు నీవు దశర్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్టమహర్షి అవుతావు.
పట్టమహిషి అవుతావు. అటు తర్వాత జన్మలో నేను అనంతుడనే రాజును జన్మిస్తాను. నేను యయన్ యయంతి వంశంలో జన్మించి నా రాణి అవుతావు. ఆపై నేను పాండ్య దేశంలో పద్మవరుణ్ అనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నీవు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతాయి. అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతలను ప్రాణ బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేస్తూ చివరకు వృద్ధాప్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాస సన్యాసాశ్రమం తీసుకుని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను. ఇంతటికి కారణం శ్రీశైల మల్లికార్జునుని అనుగ్రహమే గనక మనం శ్రీశైలం దర్శించి వద్దాం అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చారు. కనుక తతంక, తెలియకుండానే ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణ వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షం కలిగాయి. నీవిప్పుడు ఈ సంగతి తెలిసింది గనుక నేటి నుండి నీవు నిరంతరం ఈశ్వరుని ఆరాధించు. గంధర్వనగరంలో మల్లికార్జునతో సమానమైన మహిమ గల కల్లేశ్వరుడు ఉన్నాడు. నీవు నిత్యం ఆయన్ను ఆరాధించు అని చెప్పాడు. తతంకుడు, స్వామి, మీరు ఎందుకులా చెబుతున్నారో నాకు తెలియడం లేదు. మల్లికార్జున స్థానంలో నాకు దర్శనమిచ్చింది కూడా మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులైన మీ పాదాలు ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారేమిటి? మీరు గాక వేరొక దైవం ఉన్నాడా ఏమి అని గురుపాదాలు నమస్కరించాడు. శ్రీగురుడు అతనిలో పాదుకలను విడవకుండా గట్టిగా పట్టుకోమని చెప్పి రెప్పపాటులో గంధర్వపురం వద్ద సంగమానికి అతన్ని తమతో కూడా చేర్చారు. వీరిద్దరూ శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులందరూ నరసింహ సరస్వతి స్వామి దర్శనాని కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడ లభించక నిరాశతో తిరిగి వెళ్ళిపోయారు. తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగుడు వారందరినీ పిలిపించుకురమ్మని తతంగుని గ్రామానికి పంపారు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యంతో, నీవు మహాశివరాత్రి నాడు తలగొరిగించుకున్నావేమిటి అని ఎగతాళి చేశారు. అతడు జరిగిందంతా పోసుకొచ్చినట్లు చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుండి తాను తెచ్చిన ప్రసాదం పువ్వులు చూపాడు. వాళ్ళు అది నమ్మలేక, ఈరోజు మధ్యాహ్నం కూడా నిన్ను ఇంటి దగ్గరే చూశాం, నీవు చెప్పేది నిజం కాదు, ఈ పువ్వులు ఇంకెక్కడి నుంచో తెచ్చావులే పో అన్నారు. అప్పుడు అతడు తన రెప్పపాటులో శ్రీగుడు శ్రీశైలాన్ని తీసుకువెళ్ళి వచ్చిన సంగతి చెప్పి, ఇప్పుడు స్వామి సంగమ తీరంలో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు, కావాలంటే వారినే అడగండి అని చెప్పారు. శ్రీగుని మార్చి ఎరిగిన ఆ భక్తులు నమ్మారు. వెంటనే అందరూ శ్రీగుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జున దర్శనం ఇచ్చారని స్తుతించారు. తర్వాత పదిహేను రోజుల తర్వాత శ్రీశైల యాత్ర నుంచి వెళ్లిన పురవాసులందరూ తిరిగి వచ్చి క్షేత్రంలో తాము తతంగుని చూశామన్న సంగతి చెప్పారు. అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా తతంగుడు చెప్పినది వాస్తవమేనని తెలుసుకున్నారు. తతంగుడు యావజ్జీవితం స్వామి స్వామిని సేవించి చివరికి ముక్తి పొందాడు. శ్రీగుని మహత్యం ఎంతని చెప్పగలం? శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో నలభై నాలుగో అధ్యాయం సంపూర్ణం. మీ కాకినాడ భక్తి ఛానల్లో మరి కొత్త సరికొత్త వీడియోతో సరికొత్త అధ్యాయంతో మళ్ళా కంపల్సరీగా కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.